శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కని విని ఎరుగని రీతిలో శుభవార్త బిడ్డ, కాదని కాలదన్నుకోకు, ఒక్క నిమిషం విను, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నాకు తెలియని విషయాలు కూడా నీకు అసలు ఏమీ తెలియవు. అదేమిటి బాబా అని ఆశ్చర్యంగా ఉంది కదో. అవును నిజమేనమ్మా, నువ్వు ఇన్ని రోజుల నుంచి ఎవరైతే నా అని అనుకుంటున్నావో నీ అనుకున్న వాళ్ళందరూ మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారి నుంచి నిన్ను ఎలా అయినా సరే తప్పించాలి. అంతేకాదు వారికి సరైనటువంటి గుణపాఠాన్ని కూడా నేర్పించాలి. కాబట్టి నాకు చాలా పనులున్నాయి. ఆ పనులన్నింటిలో కూడా అంటే నీ గురించి నువ్వు కోరినటువంటి కోరిక గురించి కొంచెం ఆలస్యంగా జరగడం వాస్తవమే. నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను ప్రతిరోజు కూడా హేళన చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా సరైనటువంటి సమాధానం తెలియచేయాలి. అంతేకాకుండా నీకు వారెవరో కూడా అతి త్వరలోనే తెలియపరుస్తారు బిడ్డ. నీవు దూరంగా ఉండు. కాకుండా వారి నుంచి ఎప్పటి వరకు ఏదైతే నిన్ను హేళన చేశారో, అవమానించారో, లేదంటే నిన్ను ఎవరైనా సరే ఏదైనా కానీ నలుగురిలో తక్కువ చేసి మాట్లాడారో ఇవన్నీ కూడా పూర్తిగా మర్చిపోయి ధ్యాసంతా కూడా నువ్వు చేస్తున్నటువంటి పని పట్ల పెట్టు. తప్పకుండా నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో ఈ బాబాకి తెలుసు. కాబట్టి నీ జీవితానికి ఏది సరైనదో, ఎప్పుడు నీ దగ్గరకు రావాలో, ఎప్పుడు నీకు ఏం చేయాలనేది బాగా తెలుసు. ఇది నీకు ప్రయోజకరమమ్మా, నీకు హానికరం. ఇవన్నీ కూడా నాకు బాగా తెలుసు. తగినటువంటి సమయం రాబోతుంది తల్లి. నీవు వేచి చూసినటువంటి కాలం నీకు తగినటువంటి సమాధానం కూడా ఇవ్వబోతుంది. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకు పరిష్కారం కోసం భగవంతుడి దగ్గరికి తప్పకుండా పరిగెత్తుకుంటూ వస్తారు. అలాగే తప్పకుండా రావాలి కూడా. నువ్వు కూడా నన్ను అన్ని విధాలుగా తల్లి, తండ్రి, గురువు, ధైర్యమని నువ్వే బాబాని అన్నప్పుడు, మరి నీ సమస్య వచ్చినప్పుడు నేను ఎందుకు నీకు పరిష్కారం చూపను చెప్పు? నీకు ఎందుకు నువ్వు అపోహ చెందుతున్నావు? ఇప్పటి వరకు నీకు ఎలాంటి అంటే నీ శ్రమకు తగ్గ మార్గం కనిపించలేదు, నీ యొక్క కోరిక నెరవేర్చలేదని అపోహ ఎందుకు బిడ్డ చెందుతున్నావు? నీ చుట్టూ ఉన్నవారిని నమ్మినంతగా నీ బాబాను నమ్మడంలో విఫలమవుతున్నావు. చూడు బిడ్డ, నీ మంచి మనసుకు భగవంతుడు ఎప్పుడూ కూడా హాని తలపెట్టడు. భగవంతుడే కాదు, కాలం కూడా నీకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఎందుకంటే కొంతమంది ఉంటారు, కొంతమందిపై వే అంటే ఇన్ అంటే ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. పైకి ఎంతో సంతోషంగా వారితో మాట్లాడుతూ ఉన్నట్లే ప్రవర్తిస్తారు. కానీ వారి లోపల కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, ఈర్ష్య ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. నీ మంచి మనసుకి అవి లేవంటే నాకు అసలు లేవు బాబా, నేను కొంతమంది అంటే కొంత కొంతమందిని చూసి ఈర్ష్య ద్వేషాలతో ఉంటానని అంటావేమో. నిజం చెప్పాలంటే ఈర్ష్య ద్వేషాలనేవి ఉండాలి, కానీ చాలా తక్కువగా ఉండాలమ్మా. అవి లేకపోతే మనిషికి ఏదైనా సాధించాలనే తపన, అలాగే ఇతరులను చూసి ఆశపడే లక్షణం, ఇవి రెండు పూర్తిగా నీకు అస్సలు దూరం అయిపోతాయి. కాబట్టి ప్రతి మనిషిలో కూడా ఇవి సర్వసాధారణంగా ఉంటాయి. కానీ నీకు కూడా ఉన్నాయి. ఇది చాలా తక్కువగా ఉంది. కాబట్టి నువ్వు మంచి మనసుకు ఇప్పటి వరకు ఎవ్వరు కూడా నీ హాని కోరుకోలేదు. ఎవరిని కూడా ఎప్పుడు కూడా నాశనం చేయాలని కానీ, లేదంటే ఇతరులతో నీ జీవితాన్ని కానీ ఎప్పుడు కూడా నువ్వు పోల్చుకోలేదు. కాబట్టి నీకంతా మంచి జరుగుతుంది. అన్ని దారులు మూసుకుపోయినప్పుడే, నాకు ఎవరూ లేనప్పుడు నీ బాబాను ప్రశాంతంగా మంచి మనసుతో బాబా నాకు ఇది కావాలని అడిగిన ప్రతిసారి నీకు ఏదో ఒక విధంగా అయినా సరే సహాయాన్ని అందించాను. అలాగే రాబోతున్నటువంటి కొన్ని రోజుల్లో నీకు కావాల్సినటువంటి మంచి మార్గాన్ని నేను చూపించడంలో ఎట్టి పరిస్థితులు కూడా విఫలం చెందను. నువ్వు తప్పకుండా సాయి నాకు అండగా ఉన్నారు అనేటటువంటి పేరుతో బాబా నిజంగా నువ్వు నాకు ఉన్నావని నువ్వు చూస్తూ ఉండు తల్లి. అన్ని సమస్యలు కూడా నీ దగ్గర పరిష్కారం ఉంది బాబా అని నీ చేత అనిపించకపోతే చూస్తూ ఉండు. రాబోతున్నటువంటి కొన్ని క్షణంలో కావచ్చు, కొన్ని గంటల్లో కావచ్చు, లేదంటే కొన్ని రోజుల్లో, కొన్ని నెలల్లో ఏదో ఒక రోజైతే నువ్వు ఇప్పటి వరకు ఊహించిన విధంగా విననటువంటి ఒక మంచి శుభవార్తతో నిన్ను తప్పకుండా పలకరిస్తానమ్మా. అంతవరకు శ్రద్ధా సబూరుతో, ఓర్పు సహనంతో, మంచి మనసుతో ఎప్పుడు కూడా ధర్మ మార్గంలో నడుస్తూ ఉండు. నీ సాయి నుంచి ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాడు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.